Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ఈ వీడియోలో మనం యునీకే మరియు లోయి ఎటువంటి మాదిరికరమైన శిక్షకులో తెలుసుకుందాము. యునీకే అనే పేరు గల ఒక స్త్రీ కుటుంబం దక్షిణ మధ్య ఆసియా మైనరులోని లికోనియా ప్రాంతంలో గల లుస్త్రా అనే నగరంలో నివసించేది. లుస్త్రా ఎక్కువగా ప్రాధాన్యత లేని ఒక చిన్న ప్రాంతీయ నగరము. ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో బందిపోటు దొంగల కార్యకలాపాలను అడ్డగించేందుకు దానిని నెలకొల్పారు. యునీకే యూదా క్రైస్తవురాలు. మతపరంగా విభాగించబడిన ఆ కుటుంబంలో గ్రీసు దేశస్థుడైన తన భర్త, తన కుమారుడు తిమోతి, తన తల్లి లోయితో కలిసి ఆమె నివసించేది.
లుస్త్రాలో కొంతమందే యూదులు ఉన్నారు. ఎందుకనంటే అక్కడ యూదుల సమాజ మందిరం ఉన్నట్టు బైబిల్ ప్రస్తావించడం లేదు. అయితే దాదాపు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఈకొనియాలో కొంతమంది యూదులు నివసించేవారు. కాబట్టి తన విశ్వాసాన్ని అవలంబించడం యునీకేకు అంత సులభమై ఉండకపోవచ్చు. తిమోతి జన్మించిన తరువాత అతనికి సున్నతి చేయబడలేదన్న వాస్తవం యునీకే భర్త ఆ తలంపును వ్యతిరేకించి ఉంటాడని కొంతమంది పండితులు భావించారు. అయితే అలాంటి నమ్మకాలు కలిగి ఉన్నది యునీకే ఒక్కతే కాదు. తిమోతి తన తల్లి నుండి, తన అమ్మమ్మ లోయి నుండి పరిశుద్ధ లేఖనాలలో ఉన్న ఉపదేశాన్ని పొందినట్లు తెలుస్తుంది. అపోస్తలుడైన పౌలు తిమోతికి ఇలా ఉద్బోధించాడు: క్రీస్తు యేసునందుంచవలసిన విశ్వాసము ద్వారా రక్షణార్థమైన జ్ఞానము నీకు కలిగించుటకు శక్తిగల పరిశుద్ధ లేఖనములను బాల్యము నుండి నీవెరుగుదవు గనుక నీవు నేర్చుకుని రూఢి అని తెలుసుకొన్నవి ఎవరి వలన నేర్చుకుంటివో ఆ సంగతి తెలుసుకుని వాటి యందు నిలకడగా ఉండుము అని చెప్పారు. బాల్యము నుండి పరిశుద్ధ లేఖనములను తిమోతికి బోధించడం జరిగిందని పౌలు చెప్పినప్పుడు అది పసితనం నుండి అని స్పష్టమవుతుంది. సాధారణంగా అప్పుడే జన్మించిన శిశువును సూచించే గ్రీకు పదాన్ని ఆయన ఉపయోగించడం దీనితో పొందిక కలిగి ఉంది. అందుకనే యునీకే దేవుడిచ్చిన బాధ్యతను గంభీరంగా తీసుకుని తిమోతి దేవుని సమర్పిత సేవకుడిగా ఎదిగేందుకు ఆయనకు సహాయం చేయగల శిక్షణనివ్వడాన్ని ఆరంభించడంలో జాప్యం చేయలేదు. తిమోతి లేఖనాధార సత్యాలను నమ్మేలా ఒప్పించబడ్డాడు. ఒక గ్రీకు నిఘంటువు ప్రకారం పౌలు ఇక్కడ ఉపయోగించిన పదాన్ని దేని గురించైనా స్థిరంగా ఒప్పించబడడం, ధృవపరచబడడం అని భావం. తిమోతి దేవుని వాక్యం గురించి తర్కించి దాన్ని విశ్వసించడానికి ఆయనకు సహాయం చేసేందుకు ఆయన హృదయంలో దృఢ నమ్మకాన్ని నాటడానికి చెప్పుకోదగినంత సహాయం, కృషి అవసరమై ఉండడంలో సందేహమే లేదు. తిమోతికి లేఖనాల నుండి బోధించడానికి యునీకే మరియు లోయి తీవ్రంగా కృషి చేశారని స్పష్టమవుతుంది.
దైవభక్తి గల స్త్రీలు ఎంత చక్కని ప్రతిఫలాన్ని పొందారో కదూ. పౌలు తిమోతి గురించి ఇలా వ్రాయగలిగాడు: నీ యందున్న నిష్కపటమైన విశ్వాసమును జ్ఞాపకము చేసుకొనుచున్నాను. ఆ విశ్వాసము మొదట నీ అవ్వయైన లోయిలోను నీ తల్లి అయిన యునికేలోనూ వసించెను. అది నీయందు సహా వసించియున్నదని నేను రూఢీగా నమ్ముచున్నానని రెండో తిమోతి మొదటి అధ్యాయం మూడు నుంచి ఐదు వచనాల్లో కనబడుతుంది. తిమోతి జీవితంలో యునీకే మరియు లోయి ఎంతటి ప్రాముఖ్యమైన పాత్రను నిర్వహించారో తెలుస్తుంది. ఈ విషయంలో తిమోతి మారడాన్ని గురించిన వ్యక్తిగత అనుభవం మాత్రమే ప్రాముఖ్యమైనదని అపోస్తలుడు నమ్మి ఉంటే ఆయన దాన్నే ఆయనకు సూటిగా జ్ఞాపకం చేసుండేవాడు. కానీ తిమోతి విశ్వాసం గురించి ఆయన చెప్పాలనుకున్న మొదటి విషయం ఏమిటంటే, అదే విశ్వాసం అప్పటికే లోయిలోనూ యునికేలోనూ సజీవంగా ఉందన్నదే. లోయి, యునీకే మరియు తిమోతిలకున్న విశ్వాసాన్ని గురించి పౌలు వ్యాఖ్యానం గృహంలో తల్లిదండ్రులు లేక తాతమ్మలు ఇచ్చే తొలి లేఖనాధార విద్యాభ్యాసం తరచూ ఒక యవనస్తుడి భవిష్యత్తు ఆధ్యాత్మిక ఉత్తరాపేక్షలను నిర్ధారించడంలో ప్రాధాన్యమైనదిగా సూచిస్తుంది. అది దేవుడు ఎడల, తన పిల్లల ఎడల తమకున్న ఈ బాధ్యతను నెరవేర్చడానికి తాము ఏం చేస్తున్నామనే దాని గురించి కుటుంబ సభ్యులు గంభీరంగా ఆలోచించేలా చేయాలి. లోయి మరియు యునీకే సృష్టించిన గృహ వాతావరణాన్ని గురించి కూడా పౌలు ఆలోచిస్తూ ఉండొచ్చు. అపోస్తలుడు తాను లుస్త్రాలో మొదటిసారి ఉన్నప్పుడు వారి ఇంటిని దర్శించి ఉండొచ్చు. ఆ సమయంలోనే ఆ ఇద్దరు స్త్రీలు క్రైస్తవులుగా మారి ఉండొచ్చు. లోయిని తిమోతి యొక్క అవ్వ అని సూచించేటప్పుడు పౌలు ఆ పదాలను ఎంపిక చేసుకోవడానికి ఆ కుటుంబంలో వారు ఆనందిస్తూ ఉన్న వాత్సల్యపూరితమైన ఆనందభరితమైన అనుబంధాల ప్రభావితం చేసుండొచ్చు. పౌలు లుస్త్రాను రెండోసారి దర్శించినప్పుడు యునీకే యొక్క వివాహ స్థితి ఏమిటన్నది స్పష్టంగా తెలియదు. ఆమె విధవరాలయ్యుండొచ్చని అనేక మంది పండితులు భావిస్తున్నారు. ఏదేమైనప్పటికీ తన తల్లి అమ్మమ్మల ఆధ్వర్యంలో తిమోతి చక్కని యవ్వనస్తుడిగా ఎదిగాడు. ఆ సమయానికి ఆయనకు ఇరవై ఏళ్ల వయసువాడు. ఆయన లుస్త్రాలోనూ ఈకొనియాలోనూ ఉన్న సహోదరుల వలన మంచి పేరు పొందినవాడు. రాజ్య సువార్తను వ్యాపింపజేయాలనే కోరిక తిమోతి హృదయంలో నాటబడి ఉందని స్పష్టమవుతుంది. అందువలనే యాత్రపై వెళ్తున్న తనతోనూ శీలతోనూ కలిసి ప్రయాణించడానికి పౌలు ఇచ్చిన ఆహ్వానాన్ని ఆయన అంగీకరించాడు. తిమోతి వెళ్ళిపోవడానికి సిద్ధమైనప్పుడు యునీకే మరియు లోయి ఎలా భావించి ఉంటారో ఊహించండి. అపోస్తలుడైన పౌలు తమ నగరానికి మొదటిసారి వచ్చినప్పుడు రాళ్లతో కొట్టబడ్డాడని, చనిపోయాడనుకుని విడిచిపెట్టబడ్డాడని వారికి తెలుసు. కాబట్టి యవ్వనస్తుడైన తిమోతిని వెళ్ళనివ్వడం వారికి అంత సులభమై ఉండకపోవచ్చు.
ఎంతకాలం ఆయన దూరంగా ఉంటాడు? ఆయన సురక్షితంగా తిరిగి వస్తాడా లేదా అని వాళ్ళు ఆలోచించి ఉండొచ్చు. అలాంటి చింతలు ఉండే సాధ్యత ఉన్నప్పటికీ మరింత ఎక్కువగా యెహోవా సేవ చేసేందుకు ఆయనకు దోహదపడే ఈ ప్రత్యేక ఆధిక్యతను అంగీకరించమని ఆయన తల్లి మరియు అమ్మమ్మ ఆయనను ప్రోత్సహించారనడంలో సందేహమే లేదు. యునీకే లోయిలను జాగ్రత్తగా పరిశీలించడం వలన ఎంతో నేర్చుకోవచ్చు. తిమోతికి ఆధ్యాత్మికంగా చక్కని తర్ఫీదునివ్వడానికి విశ్వాసం వారిని పురికొల్పింది. దైవభక్తి విషయంలో తాతమ్మలు మన మనవల కోసం అలాగే ఇతరుల కోసం ఉంచే పరిణితి చెందిన స్థిరమైన మాదిరి మొత్తం క్రైస్తవ సంఘానికి తప్పకుండా ప్రయోజనకరమైనది. అలాగే యునీకే మాదిరి అవిశ్వాసులైన ఆయన భర్తల గల తల్లులకు వారు తమ పిల్లలకు ఆధ్యాత్మిక ఉపదేశాన్ని ఇవ్వవలసిన బాధ్యతను, వచ్చే ప్రతిఫలాలను జ్ఞాపకం చేస్తుంది. దీనికి కొన్నిసార్లు ఎంతో ధైర్యం అవసరమవుతుంది. ప్రాముఖ్యంగా తండ్రి తన భార్య మత నమ్మకాల ఎడల అనుకూల భావం లేనప్పుడు అలా ధైర్యం అవసరమవుతుంది. క్రైస్తవ భార్య తన భర్త శిరస్తత్వాన్ని గౌరవించాలి గనుక దానికి యుక్తి కూడా అవసరము. లోయి మరియు యునీకేల విశ్వాసం, కృషి మరియు స్వయం త్యాగాలకు తిమోతి చక్కని సేవ చేయగలిగాడు. పై విచారణకర్త అయ్యేంతగా ఆధ్యాత్మిక అభివృద్ధి సాధించడాన్ని చూడడమనే ప్రతిఫలం లభించింది. అలాగే నేడు మన పిల్లలకు లేఖన సత్యాలను బోధించడానికి సమయం, సహనం, దృఢ నిశ్చయం అవసరము. అయితే నిజంగా కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. మతపరంగా విభాగింపబడిన కుటుంబంలో బాల్యం నుండి పరిశుద్ధ లేఖనాలు బోధించబడిన అనేక మంది మాదిరికరమైన క్రైస్తవ యవనులు దైవభక్తి గల తమ తల్లికి లేక తండ్రికి గొప్ప ఆనందాన్ని తెస్తారు. జ్ఞానము గల వానిని కనిన తల్లికి ఆనందం కలుగుతుంది అన్న సామెత ఎంత నిజమో కదా. అపోస్తలుడైన యోహాను తన ఆధ్యాత్మిక పిల్లల గురించి ఇలా చెప్పాడు: నా పిల్లలు సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నారని వినుట కంటే నాకు ఎక్కువైన సంతోషము లేదు. నిజంగా ఇద్దరు మాదిరికరమైన శిక్షకులైన యునీకే మరియు లోయిల వంటి వారమని నిరూపించుకున్న అనేక మంది ఆ మాటల్లో వ్యక్తపరచబడిన భావాన్ని కలిగి ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Praise the Lord.